Hi friends, welcome to our channel. ఈరోజు నేను gummadikaya payasam ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా నేను ఒక గుమ్మడికాయనైతే తీసుకున్నానండి. ఇది కూడా మీడియం సైజ్ గుమ్మడికాయని తీసుకున్నాను. ఈ గుమ్మడికాయని పైన పీల్ మొత్తం తీసేసి ఒక హాఫ్ పార్ట్ మాత్రమే చేశానండి. ఈ హాఫ్ పార్ట్ని కట్ చేసుకుంటే నాకు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా వచ్చాయి. గుమ్మడికాయ మనకి చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. దీనిలో విటమిన్ ఏ ఎక్కువగా ఉండడం వల్ల మనకి కంటికి సంబంధించిన సమస్యలు అనేవి చాలా రాకుండా ఉంటాయన్నమాట. ఈ ముక్కలన్నింటినీ నేను కుక్కర్లోకి తీసుకున్నానండి. మనం కట్ చేసినప్పుడు గుమ్మడికాయ లోపల గింజలు కూడా ఉంటాయి, కానీ అవి కూడా వేస్ట్ చేయొద్దండి. ఈ గింజల్లో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వాటిని శుభ్రంగా కడిగి ఎండబెట్టి ఆ గింజల్ని కూడా తినడం మనకి చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు దీనిలో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేశారండి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. గుమ్మడికాయ వలన మనకి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. ఇలా 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. చక్కగా అంటే చాలా ఫాస్ట్గా కూడా ఉడికిపోతుంది గుమ్మడికాయ. అందులో నేను లేత గుమ్మడికాయ అయితే తీసుకున్నానండి. ఇలా మనం గెరిటతోటి కలపెట్టినప్పుడే అది చక్కగా స్మాష్ అయిపోతుంది. ఇలా మొత్తం స్మాష్ చేసుకోకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కూడా ఉండేటట్లుగా చూసుకోవాలి. అలా ఉంటే తినేటప్పుడు మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దీనిలో నేను 100 గ్రామ్స్ వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. అంటే చిన్న గుమ్మడికాయ కాబట్టి అది కూడా హాఫ్ చేస్తున్నాను కాబట్టి 100 గ్రామ్స్ అయితే సరిపోతుంది. పెద్ద గుమ్మడికాయ మొత్తం చేసినట్లయితే ఒక పావు కేజీ బెల్లం వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం కరిగే వరకు ఒకసారి మొత్తం అలా కలిసే వరకు కలుపుకొని బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. గుమ్మడికాయలో పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలని అనుకునే వాళ్ళు కూడా గుమ్మడికాయని యూస్ చేస్తే మంచి రిజల్ట్ అయితే మనకి కనపడుతుంది. ఇలా బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగేలోపే మనం వేరొక స్టవ్ మీద చిన్న బాండి పెట్టి దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు వేసి ఆ జీడిపప్పులన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు ఫ్రై అయ్యాక వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనం గుమ్మడికాయలను యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా రాకుండా మనకి కాపాడుతుంది. సో అందరూ తప్పకుండా ఈ సీజన్లో దొరికే ఫ్రూట్ కాబట్టి ఫ్రూట్ అనొచ్చు, వెజిటబుల్ అనొచ్చు, ఎందుకంటే మనం రెండు విధాలుగా ఉపయోగిస్తాం కాబట్టి జ్యూస్ చేసుకోవచ్చు, మనం కర్రీ చేసుకోవచ్చు, ఇంకా ఇలా స్వీట్ ఐటమ్స్ ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులన్నింటినీ కూడా నేను ఈ కుక్కర్లోకి అయితే వేసేసి మొత్తం ఒకసారి అయితే కలుపుతున్నానండి. నెయ్యి మాత్రమే యూస్ చేయాలండి ఫ్రై చేసేటప్పుడు జీడిపప్పుని.
నూనె వాడితే బాగోదు, సో నెయ్యి మాత్రమే వాడండి. తర్వాత 2 యాలకులను ఇలా తుంపి తీసుకున్నానండి. ఇది కూడా ఫ్లేవర్ కోసం మాత్రమే, తప్పకుండా యాలకుల్ని వాడాలి, స్కిప్ చేయొద్దు. అండ్ యాలకులు వేసాక ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ఒక పావు లీటర్ వరకు పాలను తీసుకున్నాను. నేను కాగబెట్టిన పాలను తీసుకున్నానండి. ఆ కాగబెట్టిన పాలు ఇలా తీసుకోవడం వల్ల, అంటే వేడిగా ఉన్నాయి కదా, అవి చిన్న చిన్న నూకలుగా అట్లా అంటే పాలు విరిగినట్లుగా ఇట్లాగైతే మనకైతే కనపడుతుంది. సాఫ్ట్గా payasam సాఫ్ట్గా రావాలి అంటే కాచి చల్లార్చిన పాలను మాత్రమే తీసుకోవాలి. ఇలా పాలు పోసాక కొంచెం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, గుమ్మడికాయ payasam అయితే చక్కగా రెడీ అయిపోయింది. మనం పాలు పొయ్యక ముందు గుమ్మడికాయ మిశ్రమాన్ని కనుక మనం దగ్గర పడే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేస్తే అదేమో గుమ్మడికాయ హల్వా అవుతుంది, పాలు పోస్తే గుమ్మడికాయ payasam అవుతుంది. చాలా ఈజీగా, tasty గా అండ్ హెల్తీగా రెడీ అయిపోయే, ఫాస్ట్గా రెడీ అయిపోయే స్వీట్ అనమాట ఇది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching friends.